ప్రభునందు ప్రియులారా, తిమోతికు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనములో అధ్యక్షుడగువాడు అని 6 రకాల సంగతులను గతంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. వాటిలో మొదటిది నిందారహితుడు, రెండవది ఏకపత్ని పురుషుడు అనే మాట చదువుకున్నాం, మూడవది మితానుభవుడు, తర్వాత స్వస్థ బుద్ధి కలవాడు, తర్వాత ఐదవది మర్యాదస్తుడు, ఆరవది అతిథి ప్రియుడు అనే మాటలు మనం చదువుకున్నాం. ఈ వాటిని గురించి మనం గతంలో జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. అయితే అధ్యక్షుడగువాడు అనగా సంఘ పెద్ద ఉండవలసిన వ్యక్తికి ఉండవలసిన లక్షణాల్లో 7వ లక్షణము ఏమిటంటే బోధింప తగినవాడు అన్నాడు. బోధింప తగినవాడు అనే మాటను మనం ఆలోచన చేస్తున్నప్పుడు బోధింప అనేదాన్ని మనం పక్కన పెడదాం కొద్దిసేపు. తగినవాడు అనేదాన్ని మనం ఆలోచన చేస్తే తగినవాడు అంటే ఏంటి చెప్పండి? సమర్థుడు అనే మాట, లేకపోతే యోగ్యుడు అని అర్థం వస్తుంది. తగినవాడు. దాదాపు ఒక ఇంటర్వ్యూకి కొంతమంది వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక్క వ్యక్తిని సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసిన తర్వాత ఆ ఒక్క వ్యక్తిని ఎందుకు సెలెక్ట్ చేశారు అంటే మనం ఏమంటాం చెప్పండి? ఆ ఉద్యోగానికి అతడు తగిన వాడు, అన్ని విషయాల్లో అతడు సామర్థ్యము కలిగిన వాడు కాబట్టే ఆ వ్యక్తిని సెలెక్ట్ చేశారు. తల్లిదండ్రులు పిల్లలకు కుమార్తెకు వివాహం చేయాలి అన్నప్పుడు పెండ్లి కొడుకుని చూసే క్రమంలో ఏం చేస్తారు? ఆ వ్యక్తి యొక్క ఎత్తు కానీ, రంగు కానీ, పొడవు కానీ, ఉద్యోగం కానీ, వెనక ఉన్న ఆస్తిపాస్తులు కానీ, లేకపోతే గుణగణాలు కానీ ఏదో ఒకటి మనం చూసి ఈ వ్యక్తి మా కుమార్తెకు సరిపోయినవాడా కాదు, తగినవాడా కాదా అని మనము ఆలోచన చేస్తాం. తగినవాడు అనే ఆలోచన చేస్తున్నప్పుడు నిజంగా మన దగ్గర కొన్ని తాళాల గుత్తి అంటాం కదా, బంచ్ ఆఫ్ కీస్, వాటిల్లో ఒక చిన్న తాళం తీసుకుని వెళ్ళి ఒక పెద్ద తాళంలో పెడితే అది సరిపోదు. ఎందుకని? అది దానికి తగినది కాదు అని మనం ఆలోచన చేయాలి. అదే రీతిగా సంఘ పెద్దకు ఉండవలసిన లక్షణాల్లో ప్రాముఖ్యమైనదిగా ఏడవదిగా చెప్పబడుతున్నది ఏమిటంటే బోధింప తగినవాడు అనే మాటను మనం చూస్తున్నాం. ఆ వ్యక్తికి ఏముండాలంటే సామర్థ్యము, బోధించే సామర్థ్యము ఉండాలి అన్నాడు. చాలా సంఘాల్లో ఎలాంటి వారు ఉంటారంటే సంఘాన్ని క్రమపరిచేవారు ఉంటారు, సంఘానికి నాయకత్వం వహించేవాళ్ళు ఉంటారు పెద్దల్లో. కానీ ఆ పెద్దలు ఆ పులిపీట్ మీదకి ఎక్కి వాక్యాన్ని ప్రకటించమంటే మేము ప్రకటించలేమయ్యా, మాకు రాదు అని చెప్తారు. కానీ దేవుని వాక్యం క్లియర్గా ఏం చెప్తుందంటే, అధ్యక్షుడగువాడు అంటూ అతడు he must be teachable, అతడు బోధింప తగినవాడుగా ఉండాలి అన్నాడు. అతడు తప్పనిసరిగా బోధించాలి అనే మాట కాదు, కానీ ఏమన్నాడు? బోధింప తగినవాడుగా ఉండాలి అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. బోధింప సమర్థుడు అనే మాట కూడా మనం చూస్తాం. తగినవాడు అంటే అర్థమేమిటి? సమయానికి ఆహారము పెట్టేవాడిలాగా ఉండాలి కదా. లూకా సువార్తలో కూడా అన్నాడు, తగిన కాలమందు ఆహారము పెట్టాలి అన్నాడు. తన ఇంటి వారికి ఏం చేయాలంట? తగిన కాలమందు ఆహారం పెట్టాలి. ఇక్కడ మూడు విషయాలు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. మొదటిది, ఎప్పుడు దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. రెండవది, ఎలా దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. మూడవది, ఏమని ప్రకటించాలి, లేకపోతే ఏమని బోధించాలి. ఈ మూడు సంగతులు మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. అయితే ఎప్పుడు అంటే ఎప్పుడు ప్రకటించాలన్నాడు? సమయమందును, చెప్పండి, అసమయమందును. సమయమందును అంటే సమయములో ప్రకటించాలి. అసమయమందునంటే సమయము కాని సమయములో కూడా ప్రకటించాలి. అంటే దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు ఏమై ఉండాలన్నాడండి? సిద్ధపడి అన్నాడు. సిద్ధపడి ఉండాలి. దేవుని వాక్యాన్ని ప్రకటించాలంటే అప్పుడప్పుడే అనుకోకుండా ఎప్పుడు పిలిచినా ఎప్పుడు లేపినా, చిన్నపిల్లల్ని రెండో ఎక్కం చెప్పమంటే చెప్తారా లేదా? మనమైనా చెప్తాం. ఎందుకని? చిన్నప్పటి నుంచి 2 1 2, 2 2 4, 2 3 6, 2 4 బట్టి పట్టాం. నిద్రలో లేచి అడిగినా ఏం చెప్తాం? రెండో ఎక్కం చెప్తాం. అలాగే సమయమందు అసమయమందు దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి సిద్ధపడి ఉండాలి అన్నాడు. ప్రతి సత్కార్యం అంటే ప్రతి కార్యం ఏదైనా సరే, గృహ దర్శనాలైనా, గృహప్రవేశమైనా, లేకపోతే మరణ సమయమైనా, భూస్థాపన కార్యక్రమైన, వివాహమైన, ప్రధానమైన ఏ కార్యక్రమంలో ప్రతి సత్కార్యములో ప్రతి పనిలో ఏమై ఉండాలి? దేవుని వాక్యము ప్రకటించటానికి సమయమందు అసమయందు ప్రయాసపడాలి, నేర్చుకోవాలి, సిద్ధపడాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు.
ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము ప్రకటించాలి, అయితే బోధించటానికి సమర్థులుగా ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి పేతురు పత్రికలో ఒక మాట చూద్దాం చూడండి. 4వ అధ్యాయం ఎలా ప్రకటించాలంటున్నాడు? 4వ అధ్యాయం 11వ వచనంలో ఏమన్నాడు చూడండి. ఒకడు బోధించిన ఎడల, ఎట్లా బోధించాలంటండి? దైవోక్తులను బోధించినట్లు బోధించాలి. చూసారా, బోధించటం అనగా అధ్యక్షుడగువాడు బోధింప తగినవాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఎట్లా బోధించాలి? ఏది పడితే అది బోధించాలా? లేదు లేదు. బోధింప తగినవాడు అని జ్ఞాపకం చేస్తున్నట్లుగా మరి రకరకాల బోధలు ఉన్నాయి. అనగా బోధని ఇంగ్లీష్లో టీచింగ్ అంటారు. రకరకాల బోధలు అంటే డైరెక్ట్ టీచింగ్ అనే ఒక మెథడ్ ఉంది. అంటే ఏంటి డైరెక్ట్ టీచింగ్ అంటే? ఉన్నది ఉన్నట్టుగా చెప్పటం, బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగానే చెప్పటం. అనగా కలిపి చెరిపే బోధలు కాకుండా బైబిల్లో ఉన్న సారాంశాన్ని ఎత్తి బోధించటాన్ని డైరెక్ట్ టీచింగ్ అని మనం చూస్తున్నాం ప్రియులారా. అంత మాత్రమే కాదు, కొన్నిసార్లు ఉదాహరణలతో కూడినటువంటి బోధ, కొన్నిసార్లు మోటివేషనల్ టీచింగ్. మోటివేషన్ అనగా ఒక వ్యక్తి నిరాశలో ఉన్నాడు. నిరాశలో ఉన్నప్పుడు ఆ వ్యక్తిని ఎలాగ మోటివేట్ చేయాలి, ఆ వ్యక్తిని ఎలాగ మోటివేట్ చేయాలి అనేది మోటివేషనల్ టీచింగ్ అని అంటాం ప్రియులారా. ఇక మూడవది teaching with examples. Teaching with examples అనగా ఉదాహరణలతో కూడినటువంటి బోధ, లేకపోతే ఉపమానాలతో కూడిన బోధ. కొన్నిసార్లు బోధించేటప్పుడు ఆ బోధలో ఏం ఉపయోగించుకోవచ్చు చెప్పండి? ఉపమానాలు ఉపయోగించుకోవచ్చు. ఏదైనా ఒక చిన్న ఉపమానాన్ని చెప్పి దాన్ని ఉపమానాన్ని రూపాన్ని దానికి అన్వయించుకుంటూ, చెప్పినటువంటి బోధకు అన్వయించుకుంటూ చెప్పాలి. ఇది మూడవది. తర్వాత ఇక నాలుగవది, ఈ మూడవ దాంట్లో యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కువగా బోధించాడు కదా. 12వ అధ్యాయం మార్కు సువార్తలో ఆయన బోధింపనారంభించగా బోధింపనారంభించాడు. ఉపమాన రూపముగా ఆయన వారికి బోధించెను అనే మాట చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బోధ అంతా కూడా ఉపమానాలతో, ఉపమానాలు లేకుండా ఆయన బోధ అనేది లేదు అంతే. వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఆయన దేన్ని ఉపయోగించుకున్నాడు?
ఉపమానాలు ఉపయోగించుకున్నాడు. ఉపమానము లేక బోధించలేదు అన్నాడు. అంటే ఎవరికి ఈ బోధ చెప్పండి? బోధ ఇది ప్రజలందరూ ఉన్నప్పుడు చెప్పే బోధ, ప్రజలందరూ ఉన్నప్పుడు చెప్పే బోధ. కానీ అన్నాడు తర్వాత చూడండి, కానీ ఏం చేశాడంటే తర్వాత ఆ ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులకు అన్నిటినీ విశదపరచెను. ప్రజలందరూ ఉన్నప్పుడు వారందరినీ కలిపి ఉపమానాలు చెప్తున్నాడు. ఉపమానాలు లేకుండా ఏ బోధ చేయలేదు. ఉపమానాలతోనైనా బోధిస్తూ ఉన్నాడు. ఇప్పుడు కానీ అని చెప్పాడు. ఏం చేశాడు? శిష్యులు ఉన్నప్పుడు, శిష్యులు ఒంటరిగా ఉన్నప్పుడు, శిష్యులు ఆయనతో ఉన్నప్పుడు, శిష్యులతో కలిసి ఉన్నప్పుడు ఆ సంగతులన్నిటినీ వివరణాత్మకంగా చెప్తున్నాడు. వాటన్నిటినీ వివరిస్తున్నాడు. మిగిలిన వారికి ఉపమానాల రూపంలో చెప్తున్నాడు, అందరూ కలిసి ఉన్నప్పుడు, సమాజమంతా ఉన్నప్పుడు. కానీ ఆయన శిష్యులుగా కూడి ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడు? ఆయన వారికి విశదపరిచెను అనే మాట చూస్తున్నాం. He is explaining everything. ఆయన వారికి మర్మాలతో సహా వాటిలో ఉన్న లోతైన సంగతులను ఆయన వారికి ఏం చేస్తున్నాడు? బోధిస్తున్నాడు. చూసారా, మనము కూడా బోధ చేసేటప్పుడు ఉపమానాలు చెప్పొచ్చు, కానీ సంఘంగా నమ్ముకున్న వ్యక్తులు ఉన్నప్పుడు సారిసారికి మనం ఉపమానాలు చెప్పాలని కాదు, కానీ విశద రూపమైనటువంటి బోధ కూడా మనకు అవసరం. లోతైన సంగతులు మనకు అవసరం, మర్మములు మనకు అవసరం, వాటిని నేర్చుకోవాలి. పిల్లరా, దాని ద్వారా ఇంకా ఆత్మీయంగా పురోగతి కలుగుతుంది, ఆత్మీయమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. క్రీస్తు ప్రభువారు వారికి బోధిస్తూ ఉన్నాడు. పైన 33వ వచనములో ఏమంటున్నాడు చూడండి, వారికి వినుటకు శక్తి కలిగిన కొలది. అయితే ఉపమానాలు చెప్తున్నప్పుడు కొన్నిసార్లు ఉపమానాలు ఎక్కువ చెప్పినా కూడా ఏమవుతుందంటండి, విసుగు పుట్టింది. ఏంది ఆయన వాక్యం చెప్పాడు కానీ వాక్యంలో ఏమాత్రం వాక్యమే లేదు, అన్ని పిట్టకథలే ఉన్నాయి అని చెప్పారు అనుకోండి, దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. అక్కడేమన్నాడు చూడండి, వారు వినుటకు శక్తి కలిగిన కొలది. చెప్పినంతసేపు ఉపమానాలు చెప్పాడు, తర్వాత వాక్యాన్ని బోధించాడు. ఉట్టి ఉపమానాలతోటో ఉట్టి ఉదాహరణలతో వాక్యాన్ని ప్రకటించకూడదు. కానీ ఉపమానాలు వారు వినేదాకా చెప్పాడంట. అంటే ఇంకా చాలులే అన్నదాకా తర్వాత వాక్యం చెప్తూ ఉన్నాడు. అర్థమైందా? క్రీస్తు ప్రభువారు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు మొత్తం ఉపమానాలతో నింపబడిన వాక్యం కాదు, కానీ ఉపమానాలు లేకుండా ఆయన వాక్యం ప్రకటించలేదు. కానీ ఉపమానాలతో చెప్పాడు. ఉపమానాలతో కూడా పాటు ఏం చెప్పాడు? వాక్యం చెప్పాడు. ఇంకా కిందకొస్తే శిష్యులు ఒంటరిగా ఉన్నప్పుడు వారికి మరీ లోతైన సంగతులను వివరిస్తున్నాడు. అర్థమైందా? కాబట్టి మనము ఉపమాన రూపమైనటువంటి టీచింగ్ విత్ ఎగ్జాంపుల్స్ అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. ఇక నాలుగవది ప్రాక్టికల్ టీచింగ్, అనగా అది అనుసరించవలసినటువంటిది బోధ. అనగా జీవితంలో వారు పొందినటువంటి అనుభూతుల ద్వారా చెప్పవలసినటువంటి బోధ. అంటే ఏమిటంటే ఒక సంఘ పెద్ద, లేకపోతే ఒక సేవకుడు, లేకపోతే ఒక వ్యక్తి ఎవరైనా కూడా వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు అతనికి దాని గురించిన అనుభవం ఉండాలి. వివాహం కాకుండా వివాహ సంబంధమైన వర్తమానం చెప్పాలి అనుకుంటే భార్యాభర్తలు ఎలా ఉండాలి అని చెప్పాలంటే ఇతనికి ఏమి లేదు. He should not have any experience. ఇతనికి ఏమి అనుభవం లేదు. అనుభవం లేకుండా వితౌట్ ఎక్స్పీరియన్స్ ఏమీ చెప్పలేడు. కాబట్టి ఇది ప్రాక్టికల్ టీచింగ్ అంటారు. ప్రాక్టికల్గా ఒక వ్యక్తి తన జీవితంలో అనుభవించిన వాటిని గురించి చెప్పటం, అది ఒక రకమైన బోధ. ఇక ఐదవది అక్కడ కరెక్షనల్ టీచింగ్ అంటారు. అనగా ఒక వ్యక్తి అతనిలో మార్పు కలిగేటట్టుగా బోధ మనం చేయాలి. లేకపోతే ఇంకో రకంగా చెప్పాలంటే స్పిరిచువల్ టీచింగ్, ఆత్మీయమైన బోధ. కొంతమంది టీచింగ్ చేస్తారు కానీ ప్రీచింగ్ చేయరు. There is a lot of difference between teaching and preaching. Preaching అనేది చాలా ప్రత్యేకమైనది. టీచింగ్ అంటే ఏదో ఒక సాధారణంగా ఒక బోధ, ఒక అంశాన్ని తీసుకొని చెప్పేసుకొని వెళ్ళిపోయేది. దానిలో ఎలాంటి ఆత్మీయమైన సంగతులు కానీ ఆత్మ సంబంధమైన కోణం కానీ ఏది మనకు కనపడదు. వినటానికి అది వాక్యము, ఒక బోధ చక్కగా ఉంటుంది, కానీ మనం ఏమి నేర్చుకున్నాం దాని ద్వారా అనేది మనకు అర్థం కాదు.
ఉదాహరణకి ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు పోతున్నాడు. యెరూషలేము నుండి యెరికోకు పోతున్నాడు అనే సంగతిని చెప్తున్నాడు. తర్వాత అతడు పడిపోయి ఉన్నటువంటి స్థితి, ఆ తర్వాత పూటకోళ్ళ వాని ఇంటికి పోయినటువంటి స్థితి, ఇలాంటి స్థితిగతులన్నీ వృత్తాంతముగా చక్కగా ఒక కథలాగా చెప్పొచ్చు, లేకపోతే జరిగిన సంఘటనను చెప్పొచ్చు. కానీ అక్కడ దానిలో ఆత్మీయమైన కోణమే ఉన్నది. మొట్టమొదటిగా విశ్వాస సంబంధమైన బోధ చేస్తున్నప్పుడు దిగిపోయెను అనగానే మనకేం రావాలి? ఆత్మ సంబంధంగా ఒక వ్యక్తి దిగజారిపోయాడు, అవును, పాపములో పడిపోయాడు, ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు ఒకప్పుడు, ఇప్పుడు దిగిపోయాడు. దిగిపోయినవాడు దిగిపోవటమే కాదు పడిపోయాడు. పడిపోయినవాడు పడిపోవటమే కాదు చనిపోయిన కొర ప్రాణంతో ఉన్నాడు, కొట్టుమిట్టాడుతూ ఇక ఆఖరి స్థితిలో ఉన్నాడు. అయితే అలాంటి స్థితిలో ఎవరొచ్చారు అని మనం జ్ఞాపకం చేస్తూ ఆత్మ సంబంధమైనటువంటి దానిని దానికి కలుపుతూ చెప్పబడేదాన్నే ప్రీచింగ్ అంటారు. That is not only teaching. బోధ వేరు, బోధకు ఆత్మ సంబంధమైన దానిని కలుపుతూ చెప్పేది వేరు. దాన్నే మనము ప్రీచింగ్ అంటారు. ఎక్కువగా సంఘాలలో మనము ఆత్మ సంబంధమైన వాటినే మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఈ సంఘ పెద్ద లేకపోతే పై విచారణకర్త లేకపోతే అధ్యక్షుడు అని పిలువబడుతున్నటువంటి వీరికి ఉండవలసిన లక్షణాలు ఏమిటన్నాడండి? బోధింప తగినవాడు అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే ఒక వ్యక్తి బోధించే ముందు ఏం చేయాలి చెప్పండి? బోధించే ముందు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా నువ్వు ఎన్ని నోట్సులు రాసుకున్నా, టావులు టావులు రాసుకొని వచ్చినా ఎలాంటి ప్రయోజనము ఉండదు. ఎందుకంటే ఎదుటి వ్యక్తికి ఏం కలగాలి? ప్రయోజనము కలుగునట్లుగా అన్నాడు. వినువారికి ప్రయోజనము కలగాలి, ఆ వినువారికి మేలు కలుగునట్లు అన్నాడు. కాబట్టి మన వర్తమానం, నువ్వు సిద్ధపడిన వర్తమానం ఇతరులకు మేలు కలగాలంటే నువ్వు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి రావాలి. వాక్యము నువ్వు నేర్చుకుంటున్నావు, ఆ వాక్యాన్ని నేర్చుకోవటం లేకపోతే వాక్యాన్ని సమకూర్చుకోవటం, నువ్వు వాక్యాన్ని చదువుతున్నావు అంటే దేనికోసం చదువుతున్నావు? రేపు నాకు వాక్యం ఉంది కాబట్టి నేను చదువుతున్నానని వాక్యం కోసం అలా కాదు.
మనము దాన్ని నేర్చుకోవాలి, దాన్ని అన్వయించుకోవాలి. మనం ప్రార్థనాపూర్వకంగా దాంట్లో ఉన్న సంగతులను, లేకపోతే నువ్వు ఎంత కష్టపడినా ఉదయం నుంచి సాయంత్రం దాకా అన్ని తిప్పలు పడి ఎన్ని సమకూర్చుకున్నా ఏ ఉపయోగం ఉండదు. కారణం ఏంటి? వాక్యము ప్రకటించే ముందు నీవు ప్రార్థన చేయాలి, ప్రభు సన్నిధిలో అడగాలి. వాక్యము ఒక వ్యక్తి ద్వారా నేర్చుకునేది కాదు. అర్థమైందా? ఎప్పుడైనా వాక్యాన్ని వినాలి, కానీ నువ్వు వాక్యాన్ని చదువుతున్నప్పుడు అందులో సంగతులను నీకు దేవుడు స్పష్టంగా తెలియచేయాలంటే ప్రార్థన చేయాలి. దేవుడే వాటిని నీకు నేర్పిస్తాడు. దేవుడే వాటిని గురించిన సంగతులు, లోపల ఉన్నటువంటి లోతైన సంగతులు నీకు తెలియజేస్తాడు. మనుషులు చెప్పటం వలన కాదు. ఒక వ్యక్తి సువార్త ప్రకటించాలంటే ఇలా చెప్పయ్యా ఇలా చెప్పయ్యా అంటే చెప్తే కాదు వచ్చేది. హృదయపూర్వకంగా నువ్వు చెప్పాలి. క్రీస్తు ప్రభు నీలో మాట్లాడుతూ ఉన్నప్పుడు, క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ సంగతిలో నువ్వు స్పష్టంగా మాట్లాడగలవు. అక్కడ ఏమంటున్నాడు? మనుషుని వలన దాన్ని నేను పొందలేదు, నాకెవడనూ దానిని బోధింపలేదు, కానీ యేసుక్రీస్తు బయలుపరచుట వలననే అది లభించింది. నువ్వు దాన్ని పొందుకోవాలి అంటే ఎవరు చెప్పాలి నీకు చెప్పండి? ప్రభువు చెప్తేనే. బోధలో రకరకాల బోధలు ఉన్నాయి, కానీ ఎలా బోధించాలి అనేది మనం నేర్చుకోవాలి. మూడవది ఏమని బోధించాలి? ఏమని బోధించాలి? ఒక మాట చూద్దాం చూడండి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం, 4వ అధ్యాయం 15వ వచనం, 15వ వచనం. ఫిలిప్పీలారా అన్నాడు. అంటే ఫిలిప్పీ సంఘానికి చెప్తున్నాడు. ఏమని? ఫిలిప్పీలారా, సువార్తను నేను బోధింపనారంభించి. బోధలో అనేక రకాలుగా మనం బోధించవచ్చు. వాటిలో బోధించాల్సింది ఏమిటంటండి? సువార్త. వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు వాక్యములో కూడా ఏం ప్రకటించాలి? వాక్యముతో పాటు సువార్త ప్రకటించాలి. సువార్త ప్రత్యేకంగా ప్రకటించాలి. సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఫిలిప్పీలారా, మాసిదోనియాలో నేను సువార్తను ప్రకటిస్తున్నాను అన్నాడు. నిజంగా ఆ మాసిదోనియని పిలుపు అనే మాట మనం చూసాం కదా. ఎందుకంటే ఆసియా ఖండమంతా సువార్త ముగించేశాడు. మరలా వేరే ప్రదేశానికి వెళుతున్నప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు వచ్చి ఏమన్నాడు? మా దగ్గరికి రండని ఒక దర్శనం వలన వెళ్ళినప్పుడు మాసిదోనియా పట్టణానికి వెళ్ళారు, అనగా ఫిలిప్పీ పట్టణానికి వెళ్ళారు. ఫిలిప్పీ పట్టణములో వారు ఏం చేశారంటండి? సువార్తను ప్రకటించారు, సువార్తను బోధించారు. మన బోధలో ఉండవలసినటువంటి ముఖ్య అంశము సువార్త అని గుర్తుపెట్టుకోవాలి. అంత మాత్రమే కాదు ప్రియులారా, తర్వాత కొలస్సీ పత్రిక పక్క పేజీనే తిప్పండి, 4వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. కొలస్సీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. అక్కడ ఏమంటున్నాడు? క్రీస్తు మర్మమును, లేకపోతే క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధించవలసిన విధముగానే అన్నాడు. మొదటిది సువార్తను బోధించాలి, రెండవది క్రీస్తు మర్మమును గురించి మనము బోధించాలి అంటున్నాడు ప్రియులారా. అంటే మర్మము అంటే అర్థం ఏమిటి? దాగి ఉంచబడినది అని అర్థం. మర్మం అంటే ఏమిటండి? దాచబడింది. దాచబడిన దాన్ని నువ్వు తెలుసుకోవాలి. క్రీస్తు మర్మము అంటే క్రీస్తును గురించి ఏదైతే దాచబడిందో, ప్రవక్తల కాలములో వారికి దాచబడింది, వారికి అర్థం కాలేదు క్రీస్తు మర్మం. అయితే ఆ దినాల్లో లేఖనాల ద్వారా నేర్చుకున్నారు, తర్వాత అపోస్తలులు నేర్చుకున్నారు అని రాయబడింది ప్రియులారా.